Shantinagar welfare development society ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. కరీంనగర్ పట్టణంలోని పన్నెండవ division Bhagat Nagar Shantinagar welfare development society ఆధ్వర్యంలో నేడు కరీంనగర్ శాసనసభ్యులు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను వారి క్యాంప్ ఆఫీసులో కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. పన్నెండవ డివిజన్లో గల పార్కులో యోగా చేసుకునేందుకు తాత్కాలిక షెడ్డు నిర్మాణానికి అనుమతులు ఇప్పించాల్సిందిగా సొసైటీ సభ్యులు ఎమ్మెల్యే గంగుల దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే గంగుల మున్సిపల్ కమిషనర్ చాహత్ వాజ్పేయికి ఫోన్ చేసి సమస్యను పరిష్కరించాల్సిందిగా వారిని కోరారు. సమస్యను పరిష్కరించి షెడ్డు నిర్మాణానికి అనుమతులు మంజూరు చేయవలసిందిగా వారికి లేఖను కూడా రాశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ వాజ్పేయి స్పందించి డివిజన్ వాసుల సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గంగులతో పాటు నగర టీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, పన్నెండవ డివిజన్ మాజీ corporator Thota Ramulu, Bhagat Nagar Shantinagar development welfare society అధ్యక్షులు తోట కోటేశ్వర్ పటేల్, ఉపాధ్యక్షులు రామనాయుడు, ప్రధాన కార్యదర్శి గూడ అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.